హాయ్ అండి, నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే డెలివరీ అయిన తర్వాత స్త్రీలు కొన్ని మానసిక సమస్యలు ఎదురవుతాయి. అంటే ఎంతంటే చెప్పలేనంత చిరాకు చిరాకుగా ఉంటారు. అయితే ఈ విషయాలు ఎందుకు ఇలా మానసిక సమస్యలకు ఎదురయ్యి తను డిప్రెషన్ గురయ్యి అంటే కొన్ని అనర్థాలు కూడా చోటు చేసుకుంటుంటారు. అయితే ఈ విషయాలను నేను కనుక్కోవడానికి మన మౌనిక మేడం గారితో మా Neti prapancham face to face. Madam గారు నమస్తే అండి.
నమస్తే.
మేడం గారు, చాలామంది స్త్రీలు డెలివరీ అయిన తర్వాత, డెలివరీ అవ్వకముందు ఒకలా ఉంటారు, డెలివరీ అయిన తర్వాత వాళ్ళ తాలూకా మానసిక సమస్యలు ఎక్కువ అవుతుంటాయి. అసలు అలా జరగడానికి గల కారణాలు ఏంటంటారు?
యాక్చువల్లీ దీని గురించి చాలా మందికి తెలీదు. ఈ విషయం గురించి మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ అనేది ఒక చాలా హ్యాపీ ఈవెంట్. ఒక మదర్ అవ్వడం అనేది చాలా ఆనందాన్ని ఇవ్వాలి. అలాగే ఒక ఫాదర్ అవుతున్నాము అనేది హస్బెండ్కి వైఫ్కి చాలా ఇంపార్టెంట్ థింగ్. కాకపోతే డెలివరీ అయిన వెంటనే, డెలివరీకి ముందు ఒక మదర్కి ఇచ్చే అటెన్షన్ డెలివరీ అయిన తర్వాత ఆ మదర్కి మనం ఇవ్వం. బేబీ మీదకి అటెన్షన్ షిఫ్ట్ అవుతుంది. సో ఆటోమేటిక్గా మదర్ అనేది కొంచెం లోగా ఫీల్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు మనకి ఎవరికైనా చిన్న దెబ్బ తగిలినా మనకి ఇనఫ్ రెస్ట్ తీసుకోమని ఏ డాక్టర్ అయినా చెప్తారు. కానీ అది నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినా ఖచ్చితంగా ఆ మదర్ బేబీని 24x7 duty చేయాలి. ఎవ్రీ 2 అవర్స్కి పాలు ఇవ్వాలి. బేబీ పడుకున్నా లేచినా తనకి ఒక కాపలాగా ఉండాలి. ఆ టైంలో తిన గురించి తిను రెస్ట్ తీసుకోలేరు, అది పాసిబుల్ కూడా కాదు. సో ఆ టైంలో మానసికంగా చాలా డిప్రెషన్కి లోన్ అవుతారు. యాక్చువల్లీ 3 స్టేజెస్లో ఉంటాయి. ఫస్ట్ 3 వీక్స్ని పోస్ట్ పార్టమ్ బ్లూస్ అంటారు. ఈ 3 వీక్స్లో ఏమనిపిస్తుందంటే మెంటలీ చాలా అన్బ్యాలెన్స్డ్గా ఉంటారు. మెయిన్ రీజన్ ఏంటి అంటే నిద్ర లేకపోవడం, సరైన ఫుడ్ లేకపోవడం, అండ్ అప్పుడే డెలివరీ అయిన పేషెంట్ రికవరీ టైం. చాలామంది 3 వీక్స్లోనే రికవర్ అయిపోతారు. దానికి కారణం హస్బెండ్ సపోర్ట్ కానీ, హస్బెండ్ లవ్ కానీ, ఫ్యామిలీ సపోర్ట్ కానీ, లేకపోతే చుట్టూ ఉండే పీపుల్ కానీ. కొంతమందికి 3 వీక్స్ కాస్త 3 మంత్స్కి వెళ్తుంది. దాన్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు. ఇది కొంచెం ఎక్కువ నెక్స్ట్ ఫేజ్ అనమాట. ఇందులో వాళ్ళు సరిగ్గా ఫుడ్ తీసుకోరు, బేబీ మీద ఇంట్రెస్ట్ ఉండదు, బేబీకి పాలు ఇవ్వాలన్నా బేబీని చూసుకోవాలన్నా వాళ్ళకి నచ్చదు. కానీ ఇది మనం మదర్ నెగ్లెక్ట్ చేస్తుంది అని మనం అనుకుంటాం, కానీ మానసికంగా వాళ్ళది డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఆ టైంలో ఇంకా మనం సపోర్ట్ చేయాలి. నెక్స్ట్ 3 వీక్స్, 3 మంత్స్, ఇప్పుడు 3 ఇయర్స్ వరకు ఉండేది పోస్ట్ పార్టమ్ సైకోసిస్. ఈ సైకోసిస్లో ఏమవుతుంది అంటే మదర్ కంప్లీట్గా తన ఆలోచన శక్తిని కోల్పోతారు. ఎందుకు అంటే వాళ్ళకి అదొక తెలియని బర్డెన్గా మారుతూ ఉంటుంది అనమాట. ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇంకా నా కంప్లీట్ లైఫ్ బేబీకే సాక్రిఫైస్ చేసేయాలా, నేను ఇంకా అప్గ్రేడ్ అవ్వకూడదా. ఇప్పుడు చాలామంది లేడీస్ కూడా ఎడ్యుకేటెడ్, వాళ్ళు కెరియర్ ఓరియంటెడ్గా ఉంటున్నారు, వాళ్ళ కెరియర్ డిస్టర్బ్ అయిపోతుంది, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో దానివల్ల పోస్ట్ పార్టమ్ సైకోసిస్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో మీ దగ్గరలో ఎవరైనా డెలివరీ అయినా ఖచ్చితంగా ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ గురించి, సైకోసిస్ గురించి మీరు ఖచ్చితంగా ఒక అవేర్నెస్ని అయితే క్రియేట్ చేయాలి. డెలివరీ అయిన తర్వాత బేబీ కంటే జాగ్రత్తగా మదర్ని చూసుకోవాలి. ఇప్పుడు కొత్తగా ప్రపంచంలోకి వచ్చి ఏమీ తెలియని ఒక బేబీ కంటే అన్నీ తెలిసి తను ఏం కోల్పోతున్నాను అనేది మన వెలితిని కవర్ చేయాలి. సో మీ చుట్టూ ఎవరైనా రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరందరూ మీ మెంటల్ సపోర్ట్, మీ ఫిజికల్ నీడ్ అంతా తనకి మీరు హెల్ప్ చేయాలి, especially husbands, family members.
Madam గారు, ఒక చిన్న డౌటు. అంటే తక్కువ టైంలో మ్యారేజ్ చేసిన వల్ల వాళ్ళ మానసిక సమస్యలు మొదలవుతున్నాయా, లేకపోతే సరైన ఏజ్కి చేసిన తర్వాత? ఇప్పుడు తల్లి అంటే చాలా సంతోషం, అంటే తల్లి అవ్వడం అంటే ఈ రోజుల్లో చాలా గొప్ప భగవంతుడు ఇచ్చిన వరం. తల్లి అయిన తర్వాత కూడా మెంటల్ డిస్టర్బెన్స్ అవడానికి గల కారణాలు?
మెయిన్లీ ఫినాన్షియల్ స్టెబిలిటీ, దాంతోపాటు support of the family. And ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ ఒకప్పుడు మేల్ చైల్డా ఫీమేల్ చైల్డా అనేది కూడా చాలా ఎక్కువ ఉండేది.
ఉండేది.
దానివల్ల ఇప్పుడు మనం కొత్త కొత్త లాస్ పెట్టాం. జెండర్ డిటర్మినేషన్ అనేది ఒక తప్పు అనేది మనం చెప్తున్నాం. సో ఈవెన్ గర్ల్ చైల్డ్ పుడితే ఉండే ఆ డిస్క్రిమినేషన్ కూడా చాలామంది ఫేస్ చేస్తున్నారు. అండ్ అది not dependent on, అంటే అది ఆడవాళ్ళ మీద డిపెండ్ అయ్యేది కాదు, బట్ స్టిల్ దాన్ని కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళు మానసికంగా డిస్టర్బ్ అవ్వడానికి అంటే డెలివరీ అయిన తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మెయిన్ రీజన్. తర్వాత ఈ ఏజ్ కరెక్ట్ ఏజ్ మదర్ అవ్వడానికి, ఈ ఏజ్ రాంగ్ ఏజ్ అనేలాంటి ఏజ్ ఫ్యాక్టర్ ఏం లేదు. మీరు రెడీగా ఉన్నారంటే మీరు మదర్ అవ్వచ్చు.
ఏం లేదు.
దానికి ఈ ఏజ్ ఆ ఏజ్ అని ఏం ఉండదు, మనం అలా చెప్పకూడదు యాక్చువల్లీ. సో మీరు మెంటల్లీ రెడీ ఉన్నారు, నేను నా బేబీని కేర్ చేయగలను, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కలిసి ఓకే ఈ రోజు నుంచి మేము ఫ్యామిలీ స్టార్ట్ చేయగలము అని వాళ్ళు డిసైడ్ అయిన వెంటనే they are ready to become a parents. వాళ్ళు ఒక మదర్ అండ్ ఫాదర్గా అవ్వచ్చు. మదర్ బేబీని చూసుకునేటప్పుడు ఫాదర్ బేబీకి కావాల్సినవన్నీ చూసుకోవాలి. అది ఒక హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది ఎప్పుడైనా.
మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడగొచ్చా మేడం గారు?
ఖచ్చితంగా.
మేడం గారు, ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే అమ్మాయిలు పుడితే, అంటే మనం చూస్తున్నాము ఈ సమాజంలో, అమ్మాయి పుడితే ఆ తల్లికి చాలా నీచంగా చూడడం, లేకపోతే అమ్మాయిని ఎక్కడో విడిచిపెట్టేయడం మనం చూస్తున్నాం. అంటే అలా జరగడానికి గల కారణాలు ఏమైనా అంటే మీరు ఏమైనా చెప్పగలరా?
అంటే దాని గురించి నేనేం మాట్లాడలేను. బట్ అందరికి ఒకటే చెప్తాను, ఇప్పుడు గర్ల్స్ కూడా ఈక్వల్లీ బాయ్స్తో కంపీట్ అవుతున్నారు.
బాయ్స్తో
ఇప్పుడు నేను ఒక గర్ల్నే ఒక డాక్టర్ అయ్యాను, నా పేరెంట్స్ నాకు చాలా ప్రౌడ్గా ఉన్నారు. అలాగే మీకు పుట్టే డాటర్స్ కూడా మిమ్మల్ని ఈక్వల్లీ ప్రౌడ్ చేస్తారు. ఖచ్చితంగా నమ్మండి, మేల్ ఫీమేల్ అనేది ఏం లేదు, అదంతా మన ఒక తెలియని ఒక ఊహ అంతే. ఎవరైనా ఒకటే ఈక్వల్గా మిమ్మల్ని మంచిగా చూసుకోగలరు. కాకపోతే మీరు ఆ డిస్క్రిమినేషన్ తీసేయండి.